హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, మా ఇంటి ఎదురుగా వాము ఆకు చెట్టు అనమాట, చాలా పెద్దది. మామూలుగా అయితే తెచ్చేసేదాన్ని, మీకు కూడా ఒకసారి చూపిద్దామని వీటిల్లో కొన్ని ఆకులు తీసుకొచ్చానండి. ఇవి ఒకదాని మీద ఒకటి ప్రెస్ చేసి గట్టిగా నొక్కేసరికి అలా మచ్చొచ్చింది, కానీ ఫ్రెష్ ఆకులు అనమాట. వీటినైతే ఎంత వీలైతే అంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. ఇంతకీ ఏం చేస్తున్నానో చెప్పలేదు కదా. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇవాల్టి వీడియో వచ్చేసి వామాకు పకోడీ. అసలు ఇప్పుడున్న వాతావరణానికి కొంచెం పిల్లలుగైనా ఏదైనా కడుపులో జలుబుకి జలుబు ఈ ఈ వామాకు పొయ్యి మీద అలా కాల్చి వాసన పీలిస్తేనే జలుబు తగ్గిద్ది, అంత పవర్ఫుల్ అన్నమాట. ఇంకా ఏంటి అని అంటే జీర్ణశక్తిని పెంచుతుంది, వాతము అలాంటి వాటిని తొలగిస్తుందన్నమాట. ఇన్ని మంచి లక్షణాలుండి మనం వామాకు బజ్జీ వేసామనుకోండి, పిల్లలైతే ఆకు ఆకు తీసేసి బజ్జీ తింటారు. అలా కాకుండా చిన్న చిన్న పీసెస్గా ఇలా చేసేసుకొని మనం పకోడీ చేసి ఇవ్వండి, మంచిగా శుభ్రంగా తింటారనమాట. ఎప్పుడైతే ముందుగా కోసి పెట్టుకున్నాను చూడండి, వామాకు ఆకుల్ని పక్కన పెట్టి ఒక బౌల్ తీసుకొని శనగపిండి తీసుకున్నానండి. తర్వాత కొంచెమే కొంచెం బియ్యపిండి, దాంట్లో కొంచెం ఉప్పు, కారం. మీ పిల్లలు పచ్చిమిర్చి తింటే పచ్చిమిర్చి వేసుకోవచ్చండి. మా పిల్లలు పచ్చిమిర్చి తినరని నేను కారమే ఎక్కువ వేసాను. తర్వాత సోడా ఉప్పు, ముందుగా తరిగిన వామాకులు ఇవన్నీ వేసుకొని మనం ఎట్లా మనకి పకోడీ కన్సిస్టెన్సీ ఎలా చేసుకుంటామో అలా చేసుకొని, ఇవన్నీ చేసుకునే ముందే నేను బాండీ పెట్టేసుకొని సిమ్లో పెట్టుకున్నానండి. ఇవి సిమ్లో కాల్చుకోండి, లోపల నుంచి ఉడుకుతాయి. మనం ఇంకా పకోడీ వేసుకున్నట్టు వేసుకోవటమే. చూడండి, ఎంత చిన్నగా కావాలంటే అంత చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్ద పెద్దవి వేసుకోండి. అవి సైజెస్ అనేది ఇంకా మన ఇష్టం అనమాట, ఫుల్ మన ఆప్షన్. ఇది ఏంటి అని అంటే మన బ్లడ్లో ఉన్న మన బాడీలో ఉన్న బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది, ఇంకా చెడు కొలెస్ట్రాల్ని ఖచ్చితంగా తగ్గిస్తుందండి. రోజుకి ఒక్క ఆకు, రెండు ఆకులు తిన్నా కానీ మన బాడీలో ఉన్న చెడు కొవ్వుని కూడా తగ్గించే అంత పవర్ ఉందన్నమాట దీనికి. అలాంటివి పిల్లలు పిల్లలు చాలా వరకు ఆకులు మొత్తం తీసేస్తారండి విడివిడిగా. అదే చిన్న చిన్న పీసెస్గా ఇలా చేసామనుకోండి పకోడీలాగానే తినేస్తారు, అసలు లోపల ఏముందో కూడా చూడరు. ఇంకా మనం ఉప్పు కారం కరెక్ట్గా వేస్తే అసలు ఏమీ చూడరు. మాకు పకోడీ రెడీ.